బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణకాండకు నిరసనగా రాష్ట్రీయ శ్రీరాంసేన ఆధ్వర్యంలో బుధవారం నల్గొండ పట్టణంలోని రామగిరి రామాలయం దేవాలయం నుండి నల్గొండ నడిబొడ్డున ఉన్నటువంటి గడియారం సెంటర్ వరకు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్రీయ శ్రీరాంసేన వ్యవస్థాపక అధ్యక్షులు Jallela Govardhan Yadav పాల్గొని మాట్లాడారు.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణకాండకు నిరసనగా రాష్ట్రీయ శ్రీరాంసేన ఆధ్వర్యంలో బుధవారం నల్గొండ పట్టణంలోని రామగిరి రామాలయం దేవాలయం నుండి పట్టణ నడిబొడ్డున ఉన్నటువంటి గడియారం సెంటర్ వరకు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్రీయ శ్రీరాంసేన వ్యవస్థాపక అధ్యక్షులు Jallela Govardhan యాదవ్ పాల్గొని మాట్లాడుతూ, గత వారం రోజులుగా హిందువులపై జరుగుతున్న మారణకాండ, హిందూ ఆడపడుచుల మాన ప్రాణాలతో అర్చికలాటం ఆడుతున్నటువంటి రోహింగ్యా ముస్లింల పైన వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలని బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బంగ్లాదేశ్ హిందువులకి మద్దతుగా నిలవాలని, అదేవిధంగా బంగ్లాదేశ్ నుంచి ఈ దేశానికి వలస వచ్చినటువంటి రోహింగ్యాలని ఎక్కడెక్కడ ఉన్నారో వారందరినీ వెలికి తీసి వారి స్వదేశానికి తరిమేయాలని రాష్ట్రీయ శ్రీరాంసేన కోరుతుందన్నారు. ఒకవేళ వారిపై తగిన చర్యలు తీసుకోకుండా ఉన్నట్లయితే భవిష్యత్తులో హిందువులపై ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా, హిందూ మహిళలపై ఏవైనా సంఘటనలు జరుగుతున్నాయి, జరగబోయే ఉద్యమాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కొత్త లింగస్వామి యాదవ్, యాదమ్మ, వెంకన్న, సురేష్, రాజు, జై శ్రీరామ్, తరుణ్, సాయి, రాష్ట్రీయ శ్రీరాంసేన కార్యకర్తలు, హిందూ బంధుమిత్రులు పాల్గొన్నారు.
రక్షిద్దాం, రక్షిద్దాం. Save Hindu. E one U one save Hindu, save Bangladesh Hindu, save అన్నారు.
జై శ్రీరామ్.
బంగ్లాదేశ్ హిందువులని బంగ్లాదేశ్ హిందువులని బంగ్లాదేశ్ హిందువులని.
కాపాడాలి, కాపాడాలి. జై శ్రీరామ్. భారత్ మాతా, భారత్ మాతా. రక్షిద్దాం, రక్షిద్దాం. రక్షిద్దాం, రక్షిద్దాం.
ఈ వన్.
భారత్ మాతా కీ జై.
కార్యాలు ఎమ్మటే నిలిపివేయాలని, చిన్నపిల్లలపై జరుగుతున్న దాడులని ఎమ్మటే నిలిపివేయాలని అందరూ ఇది దృష్టిలో పెట్టుకొని దేశం మొత్తాన దీన్ని మహిళలను కాపాడాలని కోరుకుంటూ, ఇప్పుడు హిందువులకు ప్రత్యేకంగా ఒక చట్టం అనేది తీసుకురావాలని, హిందువులపై జరగకుండా చట్టాల ఒక చట్టం అనేది ఉంటే ప్రతి ఒక్కరు దాన్ని అమల్లో పెట్టాలని మేము కోరుకుంటున్నాం.
బంగ్లాదేశ్లో జరుగుతున్న గొడవలు, హిందువులపై అగాత్యాలకు, దే అక్కడున్న దేవాలయాల గుళ్ళను కూల్దెంగటం, హిందూ హిందూ హిందువులని అక్కడున్న హిందూ ఆడపడుచులని మానభంగం లెక్క చేసటం, చిన్నపిల్లలను చూడకుండా కూడా కిరాతకంగా చంపటం, ఏదో విధంగా చేయటం, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలే కానీ, అన్ని భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలే కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ మన ఐక్యరాజ్య సమితిలో తెలియపరిచి అన్ని దేశాలు ఏకతాటిగా ఉండి బంగ్లాదేశ్ పైన చర్యలు తీసుకోవాలని మనం రాష్ట్రీయ శ్రీరాంసేన ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మన రాష్ట్రీయ శ్రీరాంసేన ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని రామాలయం దగ్గర బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న మారణకాండకు నిరసనగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమం బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులపైన జరుగుతున్న దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దేశం వెంటనే విరమించుకోవాలి. అక్కడ దాడులు చేస్తున్నటువంటి వ్యక్తులపైన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి. అక్కడ మహిళలపై జరుగుతున్న అగత్యాలు ఏవైతే ఉన్నాయో అవి మహాఘోరంగా ఉన్నాయి. ఇవాళ ప్రతి ఒక్క హిందువు కూడా స్పందించవలసిన అవసరం ఉంది. భారతదేశంలో వంద కోట్ల మంది హిందువులు ఉన్నా కూడా ఈరోజు హిందువుకు జరిగినటువంటి ఏ చిన్న దెబ్బను కూడా మనం ఎన్నో రకాలుగా జరుగుతున్నాయి. మహిళలపై దాడులు జరుగుతున్నాయి పక్క దేశమైనటువంటి బంగ్లాదేశ్లో. అయినా కూడా ఎవరు కూడా చలనం లేనటువంటి బతుకు బతుకుతున్నారు. హిందువులు నపుంసకుల్లాగా తయారైపోయి ఈ యొక్క సమాజంలో బతుకుతున్నారు. వాళ్ళందరూ కూడా మేము ఒక హెచ్చరిక చేస్తున్నాం. మీరు కులాల వారిగా కానీ మతాల వారిగా కానీ విడిపోయి మహిళలని చూడకుండా కూడా మహిళలపైన జరుగుతున్న అఘాయిత్యాలను మీరు అరికట్ట అరికట్టాలని మీరు ముందుకు రాకపోతే భవిష్యత్తులో మీ ఇండ్లలో కూడా అదే పరిస్థితి వస్తుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడపడుచుల పైన దాడులు జరిగినప్పుడు ఎవరు కూడా కాపాడడానికి ఈ దేశంలో ఎవరు రారు. ప్రపంచంలో హిందువులు ఉన్నటువంటి భారతదేశం ఒక్కటే. ఈ యొక్క దేశాన్ని వెంటనే హిందూ దేశంగా ప్రకటించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే హిందూ హిందూ దేవీ దేవతలపైన అనుచిత వాక్యాలు చేస్తున్నట్టు వాళ్ళందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. వాళ్లకు రాష్ట్రీయ శ్రీరాంసేన హెచ్చరిస్తుంది. ఇకపైన ఎవరైనా హిందూ దేవీ దేవతల్ని కానీ మహిళల్ని కానీ అనుచిత వాక్యాలు చేసి మాట్లాడితే వాళ్ళని ఏ ఎంతవరకైనా సిద్ధంగా ఉన్నాం. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండం, నోరు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పేసి వాళ్ళకు కూడా వినిపిస్తున్నాం. అదేవిధంగా ఐక్యరాజ్య సమితిలో కూడా భారత ప్రభుత్వం తరపు నుంచి ఐక్యరాజ్య సమితిలో హిందూ దేశంగా ప్రకటించడానికి ప్రయత్నాలు చేయాలి. హిందూ హిందువులందరికీ కూడా హిందూ ప్రపంచంలోనే మైనార్టీగా ఉన్నటువంటి హిందువులకి ఒక హిందూ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చి హిందువుల రక్షణ కోసమే ఉండే విధంగా దాన్ని దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము రాష్ట్రీయ శ్రీరాంసేన డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై భారత్.